శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి శనిగ్రహ అనుగ్రహం ఏ తారీఖు వరకు ఉండబోతుంది, దాని తర్వాత శనిగ్రహ ప్రభావం నుంచి తప్పుకోవాలంటే జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధమైన పరిహారాలు పాటించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Kanya rasi వారు ఒక విధంగా చెప్పాలంటే ప్రస్తుతం చాలా అదృష్టమైనటువంటి స్థితిలోనే ఉండడం జరిగింది. కేవలం శని భగవానుడు 3, 6, 11 స్థానాల్లోనే ఉత్తమమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి Kanya rasi వారికి గత కొంతకాలంగా 6వ స్థానంలో సంచరిస్తూ రేపు 29వ తారీఖు మార్చి 2025 సంవత్సరం తర్వాత సప్తమ స్థానంలోకి మారడం జరుగుతుంది. అంటే ప్రస్తుతం 6వ స్థానంలో విజయ స్థానంలో ఉండడం జరుగుతుంది కాబట్టి జాతకుడు చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో నిరుద్యోగి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కేవలం వాళ్ళకి ఉద్యోగం చేయడం ఇష్టం లేకపోవడం వల్ల మరే కారణాల వల్ల అయి ఉంటుంది తప్ప కేవలం ఇందులో అర్హత ఉన్న ప్రతి వారికి కూడా ఈ సమయంలో ఉద్యోగం అన్నది ఉండడం జరుగుతుంది. ఒకవేళ ఎప్పటికైనా మీరు ఖాళీగా ఉంటే 100% మీరు మీ స్థాయికి తగ్గట్టుగా మీ అర్హతకు తగ్గట్టుగా ఉద్యోగం ఇవ్వడానికి శని భగవానుడు చాలా రెడీగా ఉండడం జరిగింది. కాబట్టి మరి ఈ అవకాశాన్ని ఇప్పుడు ఉపయోగించుకోకపోతే నిరుద్యోగులకి మార్చి 29 తర్వాత చాలా వరకు ఈ ఉద్యోగ ప్రయత్నంలో ఇబ్బంది పడవలసి ఉంటుందన్నమాట. మరి అటువంటి వారికి ఈ సమయంలో ప్రయత్నం చేసుకోండి. చాలా వరకు మీకు విజయ అవకాశాలు చాలా బలంగా ఏర్పడబోతున్నాయి. అలాగే మరి రాబోయే 29 మార్చి 25 తర్వాత మరి సప్తమ స్థానంలోకి శని భగవానుడు వస్తాడు. ఇది చాలా వరకు ఏం చేస్తుందంటే మీకు వివాహ విషయంలో ఆలస్యం చేయడం జరుగుతూ ఉంటుంది. గతంలో అనుకున్న సంబంధం కానీ ఒకరికొకరు ఇష్టపడి తర్వాత వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళకి కూడా అది ఇంకా కొంతకాలం పాటు వాయిదా పడే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువగా ఈ సమయంలో ఏమవుద్దంటే శని భగవానుడు సప్తమ స్థానం అంటే మనకి ఏప్రిల్ 2025 తర్వాత ఒకే చోట ఉద్యోగరీత్యానో ఏదో కారణాల వల్ల ఒకే చోట ఉన్నటువంటి భార్యాభర్తలకి ఏదో విధంగా ఎడబాటు వస్తుంది. అంటే భర్తకు కానీ భార్యకు కానీ వేరే ప్రాంతంలో ప్రమోషన్తో కూడిన ఉద్యోగం వస్తుందన్నమాట. దాంతో తప్పనిసరి పరిస్థితిలో అతను దూరంగా వెళ్ళవలసి ఉంటుంది, లేదంటే ఆమె అన్నా వెళ్ళవలసి ఉంటుంది. ఈ విధంగా ఉద్యోగరీత్యా అభివృద్ధితో కూడిన ఎడబాటు ఒకటి రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మరి భాగ్యాన్ని కూడా మరి శని భగవానుడు యాక్టివేట్ చేస్తుంటాడు కాబట్టి కొంతవరకు అదొకటి జరుగుతుంది. అలాగే సప్తమంలో ఉంటూ దశమాన్ని చతుర్థాన్ని కూడా వీక్షిస్తుంటాడు అనమాట. అంటే మనకి దశమ దృష్టితో చతుర్థాన్ని వీక్షించడం వలన సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు దశమ దృష్టితో చతుర్థాన్ని వీక్షించడం వల్ల మరి ఏదైనా గృహం లాంటిది సొంత గృహం కొనుక్కునే అవకాశం కానీ గృహ నిర్మాణం చేసుకునే అవకాశం కానీ ఈ సమయంలో రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క శని ఎప్పుడైతే సప్తమ స్థానంలోకి మారుతాడో అదే టైంలో మీకు గురుగ్రహం కూడా దశమంలోకి మారడం జరుగుతుంది. ఈ రెండు గ్రహాలు కూడా చతుర్థాన్ని వీక్షిస్తాయన్నమాట. అప్పుడు ఏమవుద్దంటే ఆటోమేటిక్గా మీకు సొంత గృహం యోగం ఏర్పడుతుంది. ఆ కారణం వల్ల మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణాన్ని చేపట్టడం కానీ గృహాన్ని కొనడం కానీ జరిగే అవకాశం ఉన్నది. సో ఇది ఒకటి హ్యాపీగా ఉంటుంది. అలాగే ఏంటంటే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నవారు ఏదైనా ఏప్రిల్ లోపు ఉద్యోగ ప్రయత్నం చేసుకుంటే సునాయాసంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అయితే ఎప్పుడు కూడా శని భగవానుడు మీకు పెద్ద స్థాయి ఉద్యోగం రాదు, ఒక సాధారణ స్థాయిలో ఉద్యోగం ఇప్పించి నెమ్మది నెమ్మదిగా దాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇది ఓకే. అయితే ఇంకోటి ఏమైందంటే ఎప్పుడైతే శని భగవానుడు ఏప్రిల్ నెల 25వ సంవత్సరం నుంచి అటు ఇటుగా సప్తమంలోకి వచ్చినప్పుడు శని భగవానుడు తను ఉన్న రాశితో పాటు తన పక్కనున్న రాశి మీద కూడా తన ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. అందువలన కొంతవరకు అష్టమ భావ ప్రభావాన్ని కూడా చూపడం జరుగుతుంది. కాబట్టి చాలా వరకు జాతకుడు అనూహ్యంగా ఒక సందర్భం ఏముందంటే ఉన్న ఉద్యోగం ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో దానికి రాజీనామా చేయడం కానీ మానటం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే దానికన్నా గొప్ప అవకాశం జాతకుడికి రావడం కూడా కొన్ని సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. సో అది కొంత కష్టమైనా ఖచ్చితంగా జాతకుడు ఇబ్బంది అయినా సరే తప్పకుండా ఉద్యోగంలో మారే స్థితి కూడా రావచ్చు. దానివల్ల కొంతవరకు లాభం కూడా కలిగే అవకాశం ఉంటుంది. సో అందువల్ల కూడా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే చాలా వరకు ఈ మీనరాశిలో ఎవరైతే బాగా పెద్ద వయసు వారు ఉంటారో, కొద్దిగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటారో వాళ్ళకి మాత్రం మరి ఈ సప్తమ స్థానంలో సంచరించబోతున్నటువంటి శని భగవానుడు అంటే మనకి 29 మార్చి 25 తర్వాత 100% మీకు కొంత శరీరాన్ని బలహీనపరచడం కానీ, మరి ఎక్కువగా శక్తిని కోల్పోవడం కానీ జరుగుతుంటుంది. కాబట్టి మరి ఎప్పటి నుంచే కొద్దిగా అనారోగ్యంతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, దీర్ఘకాలిక వ్యాధితో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కొంతవరకు కొంత నడకని ప్రాక్టీస్ చేయడం కానీ, ఏదైనా దానికి తగు విధంగా ప్రకృతి వైద్యాన్ని ఆహారం ద్వారా మీరు శరీరాన్ని పెంచుకుంటే, శరీరం ఉన్నటువంటి బలహీనతను పెంచుకుంటే కంపల్సరిగా మీకు రాబోయే రోజుల్లో ఈ బెడ్ రిడన్ లాంటి ఇబ్బందుల నుంచి కొంతవరకు తప్పుకునే అవకాశం ఉంటుంది. అలాగే మరి కొంతమంది ఎవరైతే ఈ రాశిలో రిటైర్మెంట్ తర్వాత ప్రశాంత జీవితాన్ని గడుపుదాం అనుకున్న వాళ్ళు అటువంటి వారికి మరి ఏప్రిల్ 25 తర్వాత ఏదైనా ఒక అనాథ శరణాలయంలో కానీ, ఓల్డేజ్ హోమ్లో కానీ, లేదంటే ఏదన్నా ప్రశాంతమైనటువంటి ప్రాంతంలో ఏదన్నా ఒక గృహం తీసుకొని హ్యాపీగా మీ యొక్క జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా శని ప్రశాంత జీవితాన్ని ఇస్తాడు. చాలా వరకు ఈ బంధాల నుంచి బయటపడే విధంగా చేస్తాడు. కొన్ని సందర్భాల్లో అది కష్టమైనప్పుడు కూడా ఏదైనా కొన్ని తప్పవు కాబట్టి దానికి ప్రిపేర్గా ఉంటే ఖచ్చితంగా మీకు ప్రశాంతమైన జీవితాన్ని ఇచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా హెల్త్ పరమైన ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి పరిహారాలు చేసుకుంటే 100% మీరు సంపూర్ణ ఆరోగ్యంతో రాబోయే రోజుల్లో కూడా ఆనందంగా జీవించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీకు శని సప్తమంలోకి వచ్చినప్పుడు, అష్టమంలోకి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా చాలా వరకు కొంత అంటే అది కేవలం 65-70 సంవత్సరాలు దాటిన వారికి కొంతవరకు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవడం అవసరం. సాధారణంగా శని భగవానుడు నియమ నిష్టలకి, క్రమశిక్షణకి, నిడారంభర జీవితానికి కారణం అవుతూ ఉంటాడు. శని ఏ భావంలో ఉన్నా, ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ ఏదైనా సరే తన యొక్క ఫలితాన్ని మంచి ఫలితంగా మార్చుకునే శక్తి కేవలం జాతకుడికి మాత్రమే ఉంటుంది. మీరు ఎంత ధనం ఖర్చు పెట్టండి, ఎన్ని జపాలు చేయించండి, ఎన్ని పూజలు చేయించండి, ఎంత దాన ధర్మాలు చేయించండి, మీ ధనం వేస్ట్ అవుతుంది తప్ప మీకు దానివల్ల 5 పైసలు ఉపయోగం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేయకుండా ఏదో జపాలు చేయించాను, దానాలు చేయించాను, జాతకం చూపించాను, ఇంకా ఉద్యోగం రాలేదంటే ఎలా వస్తుంది? ఉద్యోగం ప్రయత్నం చేస్తే వస్తుంది. లేదంటే మీ అర్హతను బట్టి మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో డిగ్రీ పాస్ అయింది, సివిల్స్ రాస్తున్నాను, రావటం లేదు, బోల్డు పూజలు చేయించాము అంటే ఎలాగొస్తుంది? ఇవేమీ వద్దు. మీకు ఏదైతే అర్హత ఉందో అది తెలుసుకొని దాని ప్రకారం క్రమశిక్షణతో నియమంగా, అంటే శనికి ఏంటంటే ఎప్పుడు కూడా క్రమశిక్షణ ఇంపార్టెంట్. సూర్యోదయానికి ముందే లెగవలసి ఉంటుంది.
దాని తర్వాత ఏంటంటే సాధ్యమైనంత వరకు అన్ని పనులు కూడా క్రమశిక్షణతో నడకతో చేసుకోవచ్చు. అంటే వాకింగ్ చేసుకోవచ్చు, రన్నింగ్ చేసుకోవచ్చు, కావాలంటే ఊరు వెళ్ళినప్పుడు మామూలుగా బస్సు, వాహనాల్లో, కారులో ప్రయాణం చేయొచ్చు. కానీ చిన్న చిన్న పనులకి ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా మీరు చేసుకోవడం ఒకటి జరుగుతుంది దానివల్ల. అలాగే మరి మీ గృహంలో ఉన్నటువంటి పెద్దవారిని, అంటే కొద్దిగా వయసు పెద్దబడి వారి పనులు వారు చేసుకోలేని స్థితిలో ఉంటే వారికి మీరు ఏదో విధంగా సహాయపడుతూ వాళ్ళకి కనీసం రోజుకి ఒకసారన్నా పలకరించి యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడం వల్ల, అవసరమైనటువంటి మందులు కొనివ్వడం వల్ల కూడా శని భగవానుడు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే వృద్ధుల్ని పెద్దల్ని గౌరవించడం, సాధ్యమైనంత వరకు మీ పనులు మీరు చేసుకోవడం, ఎప్పుడు సూర్యోదయానికి ముందు లెగడం, అవకాశం ఉన్నవాళ్ళు చాలా వరకు ఏంటంటే ఏదన్నా ఉదయం పూట ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని దాని తర్వాత మీ కార్యక్రమాలు చేసుకోవడం ఒకటి. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజాయితీగా ఉండాలి. ఏ వృత్తి మీరు చేస్తున్నా దాంట్లో నిజాయితీ ఉండాలి. దాంట్లో వల్ల కూడా మీకు నెమ్మదిగా అయినా సరే ఎక్కువ సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా జాతకుడు తన యొక్క క్రమశిక్షణ పెంచుకుంటూ, మరి ఏదైనా మరి ఇబ్బందికరంగా వచ్చిందనుకోండి, కేవలం శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల, ఇంకా బాగా ఇబ్బంది వచ్చిందనుకోండి, శనిగ్రహాలు నవగ్రహాలు కేవలం శని భగవానుడికి అభిషేకం చేసి చాలామంది వదిలేస్తుంటారు. అది ఎలా కూడుతుంది? మొత్తం 9 గ్రహాలకి విధి విధానంగా మీరు అభిషేకం కానీ పూజ కానీ అన్నిటికీ సమానంగా చేయటం వల్ల మీకు శనిగ్రహ అనుగ్రహం వస్తుంది తప్ప, కేవలం ఆ శనివారం రోజు ఆ శనిగ్రహం మీద ఏదో ఆయిలో నూనె ఏదో ఒకరి మీద ఒకరు ఒకరి మీద పోసేసి మొత్తం చికాకు పెట్టేస్తుంటే అసలు ఫలితం కాదు కదా. దానివల్ల ఎక్కువ ఇబ్బంది మీకు వచ్చే అవకాశం, శనిని డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా విధి విధానంగా చేస్తే చేసుకోండి, లేదంటే మాట్లాడి కూరుకోవాలి తప్ప ఈ విధంగా ఒక పద్ధతి లేకుండా శని భగవాన్ని పూజించడం కూడా ఒక విధంగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అది కూడా గమనించండి. మరి ఈ మధ్యకాలంలో మంచి రెమెడీ ఏంటంటే మరి స్వామి అయ్యప్ప మాల ధరించి 41 రోజులు విధి విధానంగా మీరు చేయడం వల్ల 100% మీకు ఫలితం దక్కుతుంది. కేవలం మీరు శబరిమల వెళ్ళక్కర్లేదు, 41 రోజులు నియమంగా ఉంటూ దగ్గరలో ఉన్నటువంటి ఏ అయ్యప్ప దేవాలయంలో కానీ సుబ్రహ్మణ్య దేవాలయం కూడా దర్శించి మీరు మాల విడిచిపెట్టవచ్చు. కేవలం అక్కడికే వెళ్ళాలని రూల్ ఏం కాదు, అది క్రమశిక్షణతో ఉండడం ఇంపార్టెంట్, అది కూడా చేసుకోండి. మరి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం ఈ మధ్యకాలంలో బాగా ప్రచారంలో ఉన్నది ఏంటంటే కరుంగలి మాల.
ఈ కరుంగలిమాల చాలా పవిత్రమైనది. నిజంగా అది వృక్షం నుంచి తయారైంది కాబట్టి భూతత్వం యాక్టివేట్ అవ్వడం వల్ల మీలో ఓర్పు సహనం పెరిగి శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులు అవ్వడం చాలామంది ఈ కాలంలో చూస్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ కరుంగలిమాల ధరించండి. అయితే దీనికి రెండే రెండు నియమాలు. ఒకటి ఏంటంటే ఎక్కువగా నిద్రపోకూడదు, అబద్ధం ఆడకూడదు. ఈ రెండు చేయగలిగితే విధి లేని పరిస్థితుల్లో ఇంకా మా వల్ల జీవితంలో ఏమీ చేయలేము అనుకున్నప్పుడు ఈ మాల ధరించండి. 100% దాని యొక్క ఫలితం మీరు కొద్ది రోజుల్లోనే చూస్తారు, ఒక 40 రోజుల్లో. ఇంకా దానివల్ల ఫలితం లేదంటే ఇంకా మీరు మాల తీసి ఒక నమస్కారం పెట్టి మీ పనులు మీరు చేసుకోవచ్చు. స్వస్తి.